లార్డ్. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 20వ వచనాన్ని చూసుకుందాము. జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానం వల వాడగును, మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోవును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మంచి ఫ్రెండ్స్ ఉంటే నువ్వు మంచి వ్యక్తిగా మారుతావు. మంచి జ్ఞానవంతమైన వ్యక్తులతో నీకు పరిచయం ఉంటే నువ్వు జ్ఞానిగా మారుతావు. మూర్ఖులతో, చెడ్డవారితో సహవాసం, ఫ్రెండ్షిప్ చేస్తే నువ్వు చెడిపోతావు. సింపుల్ కదండి. ఇంగ్లీష్లో ఒక మాట ఉంది కదండి, "Tell me your friends and I will tell you who you are" అని ఒక మాట అంటారు కదండి. నీకు ఎవరు స్నేహితులుగా ఉన్నారో నాకు చెప్పు, ఆ స్నేహితులను బట్టి నువ్వు ఎలాంటి వ్యక్తివో నేను చెప్తానని ఒక మాట ఉంది కదండి. ఆ విధంగానే మరి నీ స్నేహితులు ఎవరు, నువ్వు ఎవరితో బాగా తిరుగుతున్నావు కదండి, ఎవరితో నీ సహవాసం ఉంది, నువ్వు ఎవరితో ఎక్కువగా ఫోన్లో మాట్లాడుతున్నావు కదండి, ఆ బుద్ధులే నీకు వస్తాయి కదండి. ఫోన్లో జ్ఞానం ఉందనుకొని యూట్యూబు, గూగుల్ ఊక చూస్తూ ఉన్నారు. గూగుల్లో జ్ఞానం లేదు, యూట్యూబ్లో తెలివి లేదు. ఇవి అన్ని విషయాలు కలిగి ఉన్న ఒక చెత్త లాంటిది. ఇందులో మంచి విషయాలు, చెత్త విషయాలు అన్నీ ఉన్నాయి కదండి. గూగుల్లో, యూట్యూబ్లో, ఇంకా వేరే వేరే సోషల్ మీడియాలో మంచి చెడు రెండు ఉన్నాయి. ఏమండి, ఏదెను తోటలో మంచి చెడు వృక్షం ఒకటి ఉన్నది, జీవవృక్షం ఒకటి ఉన్నది. మంచి చెడు ఇది లోకంలో ఉన్న జ్ఞానానికి సాదృశ్యం. ఆదాము అవ్వలు ఆ పండు తినే ఏమండి పడిపోయినారు, ఆత్మీయతలో పడిపోయినారు, మరణం వచ్చింది. ఇంకో పక్కన ఇంకొక చెట్టు ఉన్నది, జీవవృక్షము, అది యేసుక్రీస్తుకు సాదృశ్యం. ఆ పండు తినాలి. హల్లెలూయా. మనము బైబిల్లో ఉన్న ఆ జీవాన్ని తీసుకోవాలండి. ఇందులో కేవలం జీవమే ఉంది, బైబిల్లో జీవం ఉంది. ఆ వాక్యాన్ని చదవడం అలవాటు చేసుకోవాలి. ఆ వాక్యంతో సహవాసం చేయాలి, పరిశుద్ధులతో సహవాసం చేయాలి, పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ఇలాంటి అలవాట్లు నీకుంటే నీ జీవితంలో నీవు బాగుపడతావు, ఆశీర్వదింపబడతావు, ఉన్నత స్థితిలో ఉంటావు, మంచి సక్సెస్ నీకు వస్తుంది, మంచి ఐశ్వర్యం దేవుడిస్తాడు, మంచి మానసిక స్థితిని నువ్వు కలిగి ఉంటావు కదండి. సినిమాలు చూడకండి, ఎక్కువసేపు ఈ ఫోన్లలో ఉండకండి, వీడియో గేమ్స్ అని వేరే వేరే వీడియోలని మనసును పాడు చేసుకోకండి కదండి. దేవునితో సహవాసం చేయండి, ప్రార్థన సహవాసంలో ఉండండి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తి కూడా మంచి సహవాసం కలిగి మా రక్షకుడైన జ్ఞానవంతుడైన మరి జ్ఞానానికి మూలమైన యేసుక్రీస్తుతో సహవాసం కలిగి ఉండి ఆ జ్ఞానాన్ని పొందుకొని ఈ లోకంలో విజయవంతమైన జీవితం జీవించడానికి సహాయం చేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.